ఓం శ్రీ శారదాయై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం మేధస్సును మెరుగుపరిచే సరస్వతీదేవి యొక్క మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా శుక్లాం బ్రహ్మ విచార పరమాద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీం అభయదాం హస్తే స్ఫటికమాలికాం విధాతీం పరమాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. మరొక్కసారి విందాం. శుక్లాం బ్రహ్మ విచార పరమాద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీం అభయదాం హస్తే స్ఫటికమాలికాం విధాతీం పరమాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. అనగా తెల్లని వస్త్రములను ధరించి ప్రప్రథమముగా ఉన్న అత్యుత్తమ శక్తి, ఈ లోకంలో జ్ఞానదేవతగా వీణను మరియు పుస్తకాన్ని ధరించి అజ్ఞానాన్ని అంధకారాన్ని తొలగించే జ్ఞానదేవత ఒక చేతితో దీవిస్తూ మరొక చేతితో స్ఫటికమాలను కలిగి కమలం ఆసనంగా కలిగి బుద్ధిని జ్ఞానాన్ని ప్రసాదించే పరమేశ్వరి శారదాదేవిని నేను స్తుతిస్తున్నాను. తరువాత మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం వాగ్దేవ్యై సరస్వత్యై నమః. మరొక్కసారి విందాం. ఓం ఐం హ్రీం శ్రీం వాగ్దేవ్యై సరస్వత్యై నమః. అనగా వాక్కును ప్రసాదించే సరస్వతీదేవికి నమస్కరిస్తున్నాను. తరువాత మంత్రం శ్రీ సరస్వతీదేవి యొక్క గాయత్రి మంత్రం. ఓం వాగ్దేవ్యై చ విద్మహే విరించీ పత్న్యై చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్. మరొక్కసారి విందాం. ఓం వాగ్దేవ్యై చ విద్మహే విరించీ పత్న్యై చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్. అనగా నేను వాక్కును ప్రసాదించే దేవత అయిన సరస్వతీమాతను ధ్యానిస్తున్నాను. బ్రహ్మదేవుని పత్నికి నాకు ఉన్నతమైన బుద్ధిని ప్రసాదించమని మరియు శ్రీవాణిని నా మనస్సును ప్రకాశింపచేయమని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను చూద్దాం. ఈ మంత్రాలను ప్రతినిత్యం శ్రద్ధాభక్తులతో చదివినా విన్నా సరస్వతీదేవి యొక్క ఆశీస్సులు లభించును. విద్య మరియు వృత్తులలో విజయం లభించును. ఏకాగ్రత వృద్ధి చెందును. అన్ని రకాల విద్యలలో ప్రావీణ్యత లభించును. ఉన్నత స్థితికి చేరేందుకు ఎంతో ఉపకరించును.
ఓం శ్రీ శారదాయై నమః.